నమస్తే, welcome to our channel. నేను మీ అనిల్. మనతో సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు సార్ అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కమిడియన్ Ali గారు తన యొక్క ఫామ్ హౌస్ ఏదైతే అక్రమంగా కట్టారని అక్కడ గ్రామ కార్యదర్శి గారు అయితే మరి నోటీసులు అయితే అందించారు. అసలు దాని వెనుక ఉన్న ఏంటి, అసలు అక్రమ కట్టడాలు ఏం చేస్తా ఉన్నాడో, ఫామ్ హౌస్ గురించి ఏం చెప్తారు?
అంటే అలీకి నోటీసులు అనగానే వెంటనే ప్రజలకి అనుమానం వచ్చేది ఏపీ గవర్నమెంట్ నుంచి నోటీసులు వచ్చాయా లేకపోతే ఏపీ పోలీస్ నుంచి నోటీసులు వచ్చాయా అనేటువంటి అనుమానం. అంటే ఈ మధ్య నోటీసుల కాలం నడుస్తుంది. అంటే పోసాని వీళ్ళందరికీ చూసాం మనం, వర్మ గారు, రామ్ గోపాల్ వర్మ గారికి నోటీసులు, పోసాని కృష్ణమురళికి నోటీసులు, ఇలాగా. సో ఈ పరంపరలో ఈయనతో కూడా కొంత ఈయనకి కూడా అంటే అలీకి కూడా వైఎస్ఆర్సీపీతో జర్నీ ఉంది. అందరికంటే ముందు తెల్ల జెండా ఎగరేసి రాజకీయాలకు బై చెప్పేసిన వాడు Ali. ఆయన బై చెప్పేసిన తర్వాత కూడా మళ్ళీ నోటీసులు ఇవ్వటం ఏమిటి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇది తెలంగాణ నుంచి వచ్చినటువంటి నోటీసులు, ఇది హైడ్రా నోటీసులు అందుకున్నాడు ఆయన.
అవును.
అంటే నవాబ్పేట దగ్గరలో ఆయన ఫామ్ హౌస్ ఉంది వికారాబాద్ రూట్లో. అయితే ఇందులో అక్రమ నిర్మాణాలు చేపట్టబోతున్నారు అనేది సమాచారంతో నోటీసులు ఇచ్చారు.
అవును.
అంతే తప్ప ఇంకా నిర్మాణాలు మొదలు కాల, అంటే ప్రారంభ దశలోనే అడ్డుకున్నారు. కాబట్టి ఆయన ఖచ్చితంగా దాన్ని పాటించి తీరాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు ఆయన ఏదైనా కన్స్ట్రక్షన్ మొదలుపెట్టుంటే ఆపేస్తాడు. ఇది కొంచెం హైడ్రా అనేది సీరియస్గానే ఉంది నిర్మాణాలు, అక్రమ నిర్మాణాల పట్ల అనేది. ఆల్రెడీ సినిమా నటులనైనా స్పేర్ చేయటం లేదు అనేది ఎన్కన్వెన్షన్ వ్యవహారంతో మనకి స్పష్టమైంది. అంటే ఆయన తన ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వం మీద ఒక నమ్మకాన్ని కలిగించటం అనేది కొంచెం హెరాయిక్ ఇమేజ్ తీసుకురావడానికి హైడ్రా ఉపయోగపడుతుంది అని రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్నాడు. ఈ నమ్ముతున్నటువంటి క్రమంలోనే హైడ్రా ఒరిజినల్గా లక్ష్యం ఏమిటి? కేవలం ఈ అక్రమ నిర్మాణాలు కట్టడి చేయటం, అలాగే ఈ చెరువులు కుంటలు ఆక్రమణలకు గురి కాకుండా చూడటం మాత్రమే కాదు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనేది కూడా హైడ్రా ప్రోగ్రామే.
అవును.
అసలు ప్రధానమైన కార్యక్రమం అదే, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనే కార్యక్రమంలో భాగంగానే హైడ్రా అనేది ఏర్పడింది. దానికి ఇవన్నీ కూడా అదనపు అధికారాలు. అంటే అక్రమ నిర్మాణాల మీద కావచ్చు, అలాగే ఈ చెరువులు కుంటలు ఆక్రమణల మీద కావచ్చు, వాళ్ళు కొంచెం సీరియస్గా వ్యవహరిస్తున్నారు. అలాగే మూసీ నది ప్రక్షాళన కార్యక్రమం ఒకటి.
అవును.
ఈ ఆపరేషన్స్ మీద రకరకాల విమర్శలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఇలాంటి చర్యలు చేసినప్పుడు మళ్ళీ ఒక అప్రిసియేషన్ వస్తుంది జనం నుంచి. ఇప్పుడు Ali నిర్మాణాలు చేపట్టాడు అక్కడ, అదేదో చూసి చూడనట్టు వ్యవహరించడం కాకుండా నోటీసులు సర్వ్ చేసి సర్వ్ చేసి మీరు ఇమ్మీడియట్గా నిర్మాణాలు ఆపేయాలి, లేకపోతే ఫర్దర్గా కూల్చివేతలకి గురవుతారు అని చెప్పడం, ఇది ప్రభుత్వానికి ప్రభుత్వం మీద ఒక గౌరవాన్ని పెంచేటువంటి చర్య.
ఉమ్,
అంటే ఎవరిని స్పేర్ చేయటం లేదు అనే ఒక ఇమేజ్ కావాలంట.
ఉమ్,
అందుకని అందులో భాగంగానే అలీకి నోటీసులు సర్వ్ అయినాయి. ఆయన కూడా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడటము, లేకపోతే ఏదో పద్ధతిలో పర్మిషన్ తెచ్చుకుందామనో ప్రయత్నం చేస్తాడని నేనైతే అనుకోవడం లేదు. ఆయన గౌరవప్రదంగానే ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ఏ మేరకు నిర్మాణాలు వెళ్ళాలి అనేది వాళ్ళ గైడెన్స్లోనే ఆ నిర్మాణాలను ఏం చేయాలి మొదలుపెట్టి ఉంటే, ఫామ్ హౌస్లో నిర్మాణాలు ఆల్రెడీ ఉండుంటాయి, ఆ ఉన్నవి డిస్టర్బెన్స్ అయ్యి ఉండకపోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు కొత్తగా చేపడుతున్నటువంటి నిర్మాణాల మీద సర్వైనటువంటి నోటీస్గానే కనిపిస్తోంది. అందుకని ఆ యాక్టివిటీ అంటే వీళ్ళు ఎక్కడో ఏదో ఒక గవర్నమెంట్ దీనికి అప్లై చేసుకుని ఉంటారు. ఆ అప్లై చేసుకున్న దానిలో వైలేషన్స్ ఉన్నాయనేది వాళ్ళు గుర్తించి ఇవి నిర్మాణాలు జరిపితే మీకు మళ్ళీ మీరు కూల్చివేతలకి గురవుతారు కాబట్టి మీరు ఆ నిర్మాణాలు చేపట్టకుండా అయిపోతే మంచిది అని చెప్పారు. వెంటనే ఆయన దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటాడు. కానీ నోటీసులు, Ali అనే రెండు ఆ రెండు పదాలు మాత్రం సెన్సేషనలైజ్ అయినాయి.
ఉమ్, ఉమ్,
ఆ సెన్సేషనలైజ్ అవటం, ప్రతి ఒక్కడు ఈ వార్తని చూసే ప్రయత్నం చేయటం, ఈ క్యూరియాసిటీ రేపటం వెనకాల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాలూకా చొరవ ఉంది, దాన్ని గుర్తించాలి.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు వరుసగా నోటీసులు నోటీసుల యుద్ధం జరుగుతోంది ఏపీ నుంచి హైదరాబాద్లో ఉన్న ఫిలిం ఇండస్ట్రీ సెలబ్రిటీస్కి.
ఉమ్,
ఆ రోజున వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మాట్లాడినటువంటి సెలబ్రిటీస్ ఎవరిని కూడా వాళ్ళు ఉపేక్షించడం లేదు అనేది అర్థమవుతోంది. అయితే ఈ ప్రయాణంలో రేపొద్దున ఒకవేళ పార్టీ మారి ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళు వీళ్ళని పొగిడిన వాళ్ళ మీద దాడులు చేసేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తోంది.
ఉమ్.
అయితే ఆ గొడవ కాదు, ఇది వేరే భిన్నమైనటువంటి వ్యవహారం. అలీ నోటీసులు తెలంగాణ ప్రభుత్వం తాలూకా వ్యవహారం, అక్రమ నిర్మాణాలకు సంబంధించిన హైడ్రా గొడవ ఇది. ఆ హైడ్రా గొడవని ఆయన సానుకూలంగానే పరిష్కరించుకోగలడు.
ఈ అంశాలు ఎలా చూస్తారు సార్? ఏదైతే వైసీపీ సంబంధించిన సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళంతా దూరం అవుతా ఉన్నారు, జగన్కి ఏమన్నా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఏమన్నా కనబడుతుంది?
ఇబ్బంది ఏముంది, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు అనగానే ఖచ్చితంగా కొంతమంది టర్న్ తీసుకుంటారు, దాన్ని అంగీకరించాలి, భరించాలి కూడా.
ఓకే.
అంటే రకరకాల కారణాలు ఉంటాయి, పర్సనల్ వ్యాపారపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. అంటే గతంలో లాగా లేదు రాజకీయం. ఒకప్పుడు ఒక పార్టీ వాడు ఆ పార్టీ సిద్ధాంతాలకు దేనికో నమ్మి దానిలో ఉండేవాళ్ళు. వాళ్ళు పార్టీ మారటం అనేది అంత ఈజీగా జరిగేది కాదు.
అవును.
కానీ రాజకీయాలు వ్యాపారంగా మారిపోయినటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం. అందుకని ఇప్పుడు ఇవి అనివార్యంగా జరుగుతాయి. అధికారం లేనప్పుడు దీనికి ఒక సరదా జోక్ చెప్పేవాడు ఆయన. అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీలోంచి ఎందుకు వచ్చేస్తారు బయటికి అంటే, ఉద్యోగం కోల్పోయిన తండ్రి మీద భారంగా ఉండటం కన్నా బయటకు వెళ్ళిపోవడం మంచిది కదా అని కొడుకులు అనుకుంటే దాన్ని ఎంత మానవీయంగా చూడాలో, అలాగే అధికారం కోల్పోయిన పార్టీలో ఉండి ఆ పార్టీకి భారంగా ఉండే కంటే బయటకు వెళ్ళిపోయి అధికారం ఉన్న పార్టీలో చేరిపోతున్నారు వీళ్ళందరూ, మంచిదే కదా, రేపు అధికారం వస్తే మళ్ళీ వచ్చేస్తారు కదా అని ఒక జోకు. అలా దాన్ని నిరూపిస్తున్నారు నిరూపిస్తున్నారు అది అది ఈ యూటర్న్ రాజకీయాలు అనేది ఎవరి ప్రయోజనాలు వారివే, వారి రాజకీయ ప్రయోజనాలు కాదు అక్కడ, ఆర్థిక ప్రయోజనాలే. ఆర్థిక ప్రయోజనాల మేరకే ఈ పార్టీలు షిఫ్ట్ అవటం అనేది జరుగుతుంది. వాళ్ళు మాత్రమే కాదు, మీడియా సంస్థలు కూడా అలా యూటర్న్ తీసుకున్నటువంటి సందర్భాలు మనం చూసాం. అంటే ఒక రాజకీయ అభిప్రాయాలకు అను అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి మీడియా సడన్గా యూటర్న్ తీసుకుని ఇంకొక రాజకీయాలని, ఇంకో రాజకీయ అభిప్రాయాన్ని తన ఎజెండాగా మాట్లాడటం చూసాం మనం చూసాం.
చూసాం.
అలా యూటర్న్ చేసుకుని సక్సెస్ అయిన మీడియా పర్సన్స్ని కూడా చూసాం. ఇది వ్యాపారంగా రాజకీయాలు మారిపోయిన తర్వాత అనివార్యంగా జరిగేటువంటి గోలే. ఒకప్పుడు ఇలా ఇలా లేదు, ఇప్పుడు ఎందుకు ఉంది అంటే తొంభైకి ముందు రాజకీయాలు వేరు, తొంభై తర్వాత రాజకీయాలు వేరు. పంతొమ్మిది వందల తొంభైకి ముందు చెప్తున్నటువంటి విలువలతో కూడిన రాజకీయాలని ఏదైతే చెప్తున్నారో అప్పుడు రాజకీయాలు వ్యాపారం కాదు కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు. తొంభై ఐదు తర్వాత రాజకీయాలు వ్యాపారం కలిసి ప్రయాణం కాదు, అసలు కలిసే ఉన్నాయి. రాజకీయమే వ్యాపారంగా మారిపోయిన సందర్భంలో నష్టాలు వచ్చే చోట ఎందుకుంటాడు ఎవడైనా వ్యాపారం చేసేవాడు?
అవును అవును
లాభాలు ఎక్కడొస్తాయో అక్కడికి వెళ్ళిపోతాడు, అంతే.
సార్, ఇందాక మీరు అన్నట్టే ఆలీ గారు ఎవరైతే తను కొంత ఆందోళన చెందుతా ఉన్నారు. ఎందుకంటే ఇందాక నోటీస్ అన్న పదం ఎప్పుడైతే తను కూడా విన్నప్పుడు తెలంగాణ నుండి హైదరాబాద్ నుండి వచ్చిన నోటీసు ఆయన కూడా భయపడుతున్నా, వాళ్ళు కూడా వాళ్ళు పంపించిర్రు. ఏంటంటే కొన్ని మాధ్యమాలలో కూటమి వాళ్ళే పంపించిర్రు అనే దాన్ని ట్రోల్ చేస్తా ఉన్నారు. ఈ ఆందోళన ఎందుకు ఇంత కూటమి ఇంతగానో గవర్నమెంట్ ఈ వైసీపీ సోషల్ మీడియా టార్గెట్ చేస్తుందని అంటారు?
అంటే అభిప్రాయాలు ప్రజల్లోకి సర్క్యులేట్ అయ్యేది వీళ్ళ ద్వారానే.
అవునవును.
అది వ్యతిరేక అభిప్రాయం కావచ్చు, అనుకూల అభిప్రాయం కావచ్చు, అభిప్రాయం పంపయ్యేది సెలబ్రిటీస్ ద్వారానే కాబట్టి వీళ్ళ మీద కేంద్రీకరణ పెట్టారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కూటమి, ఇప్పుడు కూటమి నాయకత్వము, ఇప్పుడు ప్రభుత్వ నాయకత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ని, అలాగే లోకేష్ని రెడిక్యూల్ చేస్తూ, అపహాస్యం చేస్తూ, అపహాస్యంగా చిత్రీకరిస్తూ ఆయన సినిమా తీశాడు. సినిమా తీయటం వేరు, సినిమా సెన్సార్ అయిపోయింది. సెన్సార్డ్ సినిమా మీద మీ క్రిటిసిజం ఏమిటి అనేది రేపు లీగల్ ఫైట్ ఎలాగూ చేస్తారు కోర్టులో. అయితే దానికి భిన్నంగా ఈయన ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో మాట్లాడిన మాటలు, అలాగే ఈయన ఆ సినిమాని సపోర్ట్ చేసుకుంటూ చేసిన ట్వీట్లు, అలాగే ఆయన సెన్సార్ చేయకుండా ఓటీటీలో ప్రదర్శించినటువంటి పవన్ కళ్యాణ్ అనే సినిమా, ఇవి ఆధారంగా ఆయన మీద ఇప్పుడు కేసు నడిపే ప్రయత్నం జరుగుతోంది.
ఓకే.
ఇలా ఇదే పద్ధతిలో తెలుగుదేశం వైపు నుంచి కూడా సినిమాలు వచ్చాయి. జగన్ని టార్గెట్ చేస్తూ రాజధాని ఫైల్స్ అనే సినిమా వచ్చింది. వివేకం అనేటువంటి ఒక సినిమా, వివేకం అనేది అది సెన్సార్ కాలేదు, అది త్రూ సోషల్ మీడియా పంప్ చేశారు.
ఓకే.
కానీ సెన్సార్ అయిన సినిమా రాజధాని ఫైల్స్ థియేటర్లో రిలీజ్ అయింది. అది ఆ సినిమాలో జగనే నేరుగా గొడ్డలు తీసుకుని ఒక హత్య చేసినట్టుగా సన్నివేశం ఉంది. అంటే జగన్ స్వతహాగా హంతక స్వభావం కలిగినటువంటి వ్యక్తి అని మీరు సినిమాలో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ క్యారెక్టర్ పేరు వేరే కావచ్చు, గగన్ ఇంకేదో పెట్టారు, కానీ అది చూడగానే జగన్ అనేది అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
కాబట్టి మీరు ప్రజలకి ఒక వ్యక్తి గురించి నెగిటివ్ ఒపీనియన్ కన్వే చేశారు కదా, జగన్ గెలుచుంటే వీళ్ళకి నోటీసులు ఇచ్చేవాడా అనేది.